కొన్ని కొన్ని ముచ్చట్లు వింటుంటే నిజంగానే గట్ల అయి ఉంటుందా అని అనిపిస్తుంటుంది. మనుషులు గట్ల కూడా చేస్తారా అని అనిపిస్తుంటుంది. అవి ఉత్తత్త ముచ్చట్లో లేకపోతే కరంగానే గట్ల అయ్యిందా అనేది కనిపెట్టనీకి పోలీసు వాళ్ళకు కూడా మస్తు తిప్పలైతుంటుంది. ఇగో గిట్లనే అవుతున్నది ఇప్పుడు గ ధర్మస్థల అనే జాగల రోజుకో మలుపు తిరుగుతుంది కేసు, అచ్చం సినిమా లెక్కనే నడుస్తుంది కథ.
కొండంతా రాగం తీసి ఉడాల పాట పాడినట్టే అయింది పోన్రి. గా కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ధర్మస్థల అనే జాగల వందల మందిని పూడ్చిపెట్టిండ్రు, అన్యాలంగా జీవి తీసిండ్రు అని కొన్ని వద్దుల కింద అక్కడి మున్సిపాలిటీలో పనిచేసిన ఓ మనిషి పోయి పోలీసు వాళ్ళకు మతలబు చేసిండు. తానే తన చేతులతోనే అందరినీ పూడ్చిపెట్టినా అన్నట్టు కూడా చెప్పిండు. ఇక అప్పటి సంది దేశమంతగా ధర్మస్థల ముచ్చట్ల గురించే మాట్లాడుకుండ్రు. వందల మందిని చంపి పూడ్చిపెట్టిండ్రంటే ఓ కొడుకో ఎంత ఘోరమైంది, గట్టెట్ట చేసిండ్రు అని నలుగురు నాలుగు తీర్లే మాట్లాడుకున్నారు. గా మనిషి చెప్పింది నిజమే కావచ్చని పోలీసోళ్ళు కూడా చెట్లు పుట్టలు పట్టుకొని ఎంకులాడిండ్రు, గుంతలు తోడిండ్రు. అంత ఆగమాగం అయింది పోన్రి. ఇంతకు ఆఖరికి తేలిన ముచ్చట ఏందో ఎరికేనా? ఎవడైతే 100 మందిని పూడ్చిపెట్టిండ్రు, నా చేతులార నేనే పూడ్చినా అని చెప్పిండో వాడిని అరెస్ట్ చేసిండ్రట ఇప్పుడు పోలీసోళ్ళు. వట్టి పుణ్యానికి ఇటు పోలీసోళ్ళను అటు పబ్లిక్ను ఆగం పట్టించిండని తేలిందాట. వాడు 100 మందిని పూడ్చింది లేదు, అక్కడ ఏమైంది లేదు అని తేలిందాట. కావాలని అందరి చెవులలో పువ్వులు పెట్టిండని చెప్తున్నారు ఆఫీసర్లు. ఇంకొక ఆమె 2003లో నా బిడ్డ తప్పిపోయింది, ఆమెను అక్కడనే పూడ్చిపెట్టిండ్రు అన్నట్టు చెప్పే కదా, ఆగో ఆమె కూడా ఇప్పుడు అసలు నాకు కూతురే లేదని మాట మార్చిందట. ఎసోంటి మనుషులు ఉన్నారు చూడుర్రి లోకం మీద. అయ్యో 100 మందిని పూడ్చిపెట్టిండ్రా అని సర్కారోళ్ళు దాని మీద ఓ కమిటీ వేసిండ్రు, కార్వాయి చేపించిండ్రు. అంతా ఇప్పుడు ఉత్తదే అయ్యింది, నాటకం అని తేలింది. సర్కారోళ్ళను పోలీసోళ్ళను తప్పుదారి పట్టించిన వాళ్లకు మరి ఎసోంటి శిక్ష ఎత్తారో ఏమో చూడాలి.